నేడు డిఎస్సి పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు కేంద్రాలు, రెండు షిఫ్టుల పరీక్షలు ఏర్పాటు పూర్తి చేసిన అధికారులు. ఇక జవహర్ నగర్లో దారుణము, చిన్నారిపై వీధి కుక్కల దాడి, తీవ్ర గాయాలు, గాంధీలో చికిత్స పొందుతూ మృతి. జగిత్యాల జిల్లాలో మరో ఘటన, గాయపడ్డ బాలుడు. ఘటనపై స్పందించిన సీఎం రేవంత్ వీధి కుక్కల సమస్యపై అధ్యయన కమిటీ ఏర్పాటుకు ఆదేశం. సుమోటో పిటిషన్పై నేడు విచారణ జరిగింది. అయితే జవహర్ నగర్లో దారుణం జరిగింది. ఆరు బయట ఆడుకుంటున్న చిన్నారిపై కుక్కలు దాడి చేసినటువంటి ఘటన నిన్న జరిగినటువంటిది. తీవ్రంగా గాయపడ్డ చిన్నారిని గాంధీ ఆసుపత్రి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. జగిత్యాల జిల్లా బీర్పూర్లోనూ మరో ఘటన జరిగింది. ఆడుకుంటున్న చిన్నవారిపై చిన్నారిపై కుక్కలు దాడి చేయడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. జవహర్ నగర్ ఘటనపై సీఎం రేవంత్ స్పందించారు. వీధి కుక్కల సమస్యపైన అధ్యయన కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆ కుటుంబాన్ని మాత్రం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోలేదు.
ఆదుకోవాలి.
వీధి కుక్కల ఘటనలో చనిపోయినటువంటి ఆ చిన్నారి కుటుంబాన్ని మాత్రం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా కూడా ఆదుకోలేదు. అసలు ఏం చేయబోతుందో చూడాలి. అయితే ఇంకోటి, కుక్కలను పట్టేటువంటిది ఉంటుంది కదా టీము, ఈ కుక్కలను పట్టేటువంటి టీంలో కూడా అవకతవకలు ఉన్నాయి.
ఆ టీము.
ఎట్లా చెప్పాలా, ఇప్పుడు ఈ కుక్కను పడతారా అన్న, ఈ కుక్కను పట్టేటోళ్ళని ఉద్యోగం తీసుకొని కూడా రెండు లక్షల రూపాయలు తీసుకుంటారు.
అవును, అంటే ఇప్పుడు కుక్కలు పడుతురు, కొన్ని దిక్కుల పడతలేరు అని పడుతురు.
ఉట్టే
కాకపోతే వాడిని దానికి ఆపరేషన్ చేస్తున్నారు, మళ్ళీ వచ్చి అక్కనే వదిలేస్తారు.
ఏం ఆపరేషను?
కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వాటికి పిల్లలు కాకుండా చేస్తారు.
అవునా, పిల్లలు కాకుండా కరవదు అది.
కరుస్తుంది, కరవడానికి సంబంధం ఏంది, మళ్ళా ఉత్పత్తి కాకుండా
మరి ఉత్పత్తి కాకుండా చేసేవాళ్ళేవా, కరవద్దు కానీ అది
తర్వాత కానీ వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడికో తీసుకొచ్చి వదిలేస్తారు.
ఆడనే వదిలేస్తారు. ఇగో ఇడికే తీసుకుపోయి రెండు రోజులు మళ్ళీ తీసుకొచ్చి దాన్ని ఆడనే వదులుతారు.
ఇవే కాదు, ఇంకెక్కడ జరుగుతున్నాయి సిటీ నుంచి తీసుకొచ్చి.
కొత్త కొత్త
ఇప్పుడు మనం అవుట్స్ ఇక్కడ వేస్తారు, అట్లా అవుతుంది, మరి పెరుగుతున్నాయి.
అక్కడి తెచ్చి ఇక్కడ, ఇక్కడి తెచ్చి అక్కడ అట్లనే అవుతున్నాయి. అయితే ఇక ఇంట్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. ఇంట్లో కూడా ఒక మంచి అధికారి ఉన్నాడు. అయ్యో సదరే అధికారి ఉన్నాడు. ఒక పేరు కూడా ఇమ్రాన్ ఖానా ఏదో పేరుంది ఆయనది, బాసిత్ ఖానా ఇమ్రాన్ ఖానా ఉంది, చూద్దాం ఆయనది కూడా.
ఇప్పుడు ఆ కుటుంబాన్ని మాత్రం ఆదుకోవాలి, ఎందుకంటే ఈ ఎన్ని కుటుంబాలు.
ఇక ఏడాది రెండు ఏడాదికి రెండు సార్లు ఎగ్జామ్, పన్నెండవ తరగతి విద్యార్థుల కోసం కొత్త విధానానికి సిబిఎస్ఈ ఆలోచన. మార్చి జూన్ నెలల్లో నిర్వహించే అవకాశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు. అమలు చేసేది ఉంది కానీ ఏది చేసేది లేదు నాయన. వంద శాతం రిజర్వేషన్లపై యూటర్ను, కన్నడ ప్రజలకు ప్రైవేట్ సంస్థల అమలుకు బిల్లు. నిర్ణయం మార్చుకున్న కర్ణాటక ప్రభుత్వం పారిశ్రామిక వర్గాల నుంచి వ్యతిరేకత రావడంతో హోల్డ్లో పెట్టిన సిద్ధరామయ్య. కర్ణాటకకు సంబంధించినటువంటి వార్త హోల్డ్లో పెట్టిండు ఆయనే.
అవును.
ఇక ఏంది పోస్టులు రెండు వేల రెండు వందలు, హాజరు ఇరవై ఐదు వేలకు పైగానే. ముంబైలో ఎయిర్ ఇండియా వాక్ ఇన్ ఇంటర్వ్యూలో ఉద్యోగాల కోసం ఎగబడిన యువత సర్టిఫికేట్లు పట్టుకొని గంటల తరబడి క్యూలో స్వల్ప తొక్కిసలాట, పలువురికి తీవ్ర అస్వస్థత.